రాష్ట్రంలో నెల రోజుల పైన నుండి ఎక్కడ చూసినా దాడులు, విధ్వంసాలు, అత్యాచారాలు, హత్యలు, 5-6 నెలల పసికందు మీద నుండి కూడా ఎంత దారుణమైన అఘాయిత్యాలు, గంజాయి బ్యాచ్ ఏమో పోలీసులను కొట్టి చేతులు ఎరగొడుతున్నారు, ఆస్తుల ధ్వంసము, వాటర్ ట్యాంకులు కూల్చేస్తున్నారు, ఇళ్ళ లేకపోయి కొడుతున్నారు, ఇళ్ళ లేకపోయి ధ్వంసం చేస్తున్నారు, రోడ్ల మీద కొడుతున్నారు, పోలీసుల ముందు కొడుతున్నారు. అసలు ఒక దారుణమైన అరాచకం. రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఉందా? ప్రభుత్వాలు ఉన్నాయా? అసలు వీళ్ళు వీటిని మానిటరింగ్ చేస్తున్నారా? కనీసం చర్యలు తీసుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్పి ఎవరికైనా లైసెన్స్ ఇచ్చేసారా? జనానికి ఏమీ అర్థం కాలే. అరే ప్రభుత్వం కనీసం రివ్యూ కూడా ఎందుకు చేయదు? ఎందుకు స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోదు? ఎవ్వరికి ఏం అర్థం కాలే. మళ్ళీ తాజాగా ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ జోనల్ ఇన్ఛార్జీలు ఎవరో వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. అమరావతి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, అంటే నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద, నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద, అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరెవరి మీద దాడులు జరిగాయి, ఎవరెవరి మీద కేసులు ఉన్నాయి, ఎవరెవరి అధికారి ఎట్లా, ఇంకా అధికారుల మీద ఇంకా కక్ష సాధింపు కోసం ఇవ్వండి, వాళ్ళకి లిస్ట్ ఇవ్వండి కింది స్థాయి నుంచి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మరి ఇంకా ఎంతమంది మీద ఏం సాధిస్తారో నాకైతే తెలియదు, కానీ ఇంకా వాళ్ళ లిస్టులు ఇవ్వండి, లిస్టులు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. ఎవరెవరి మీద కేసులు పెట్టారు అక్రమంగా, అధికారులు ఎవరు, ఆ పోలీసులు ఎవరు, వీళ్ళ వివరాలన్నీ ఇవ్వండి అని చెప్పి అడుగుతూ, రాష్ట్రంలో ఇంత జరుగుతూ ఉంటే ఏ విధంగా కంట్రోల్ చేస్తారో చెప్పాల్సిన ముఖ్యమంత్రి గారు వాళ్ళ పార్టీ నాయకులతో చెబుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు చేసిందని ఇప్పుడు మనం చేస్తే బాగోదు, అటువంటివి ఆపేయండి, అట్లా చేయకండి, అందరి వివరాలు ఇవ్వండి, చట్ట ప్రకారమే ముందుకెళ్దాం, వాళ్ళు దాడులు చేశారని చెప్పి మనం కూడా దాడులు చేస్తే వాళ్లకు మనకు తేడా ఉండదు. బేసిక్గా ఇటువంటి ప్రవచనాలు పవన్ కళ్యాణ్ గారు బాగా చెబుతూ ఉంటారు. ఇక మరి చంద్రబాబు సార్ కూడా ఇవే ప్రవచనాలే చెబుతూ వస్తున్నారు. ఈ మధ్య బాబు సార్ అవే చెబుతున్నారు ఎక్కువ. నిన్న ఈ రోజు కానీ చూస్తున్నాం సోషల్ మీడియాలో, ఫ్రంట్ లైన్ మీడియాలో కూడా, మీరు నా కాళ్ళకు నమస్కారం పెట్టకండి, పెడితే నేను మీ కాళ్ళకు నమస్కారం పెడతా అని. నాకు ఇవన్నీ ప్రవచనాలకే కనిపిస్తున్నాయి, ఇవన్నీ ప్రవచనాలాగే కనిపిస్తూ ఉన్నాయి. ఒక రిమోట్ ఇట్లా ఆపరేట్ చేసేది ఏదో ఇబ్బంది వచ్చిందని చెప్పి చంద్రబాబు సార్ అధిక వాళ్ళని ఏమన్నారు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాలి, తమాషా ఉంది, తమాషాలు పడుతున్నారు అన్నారు. ఇంకో వేదిక నుంచి ఏ పోలీస్ రకరకాలుగా. మరి ఇప్పుడు చంద్రబాబు సార్ కాళ్ళకు మొక్కుతారా అన్నారని చెప్పి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడేమో వాళ్ళు దాడులు చేశారని మనం దాడులు చేయడం ఏంది, మంది దాడుల సంస్కృతి మంది కాదు. 40 రోజుల నుంచి రాష్ట్రంలో జరుగుతున్నవేంటివి, ప్రభుత్వంగా వీళ్ళు ఏం చేశారు, ఈసారి ఏం చెప్పట్లే, ఒక సమీక్ష లేదు, ఒక రివ్యూ లేదు, ఒక ఆర్డర్స్ లేవు, ఎక్కడే కూడా పోలీసులు రివ్యూ చేసింది లేదు. ఇప్పుడేమో సార్ వాళ్ళు చేశారని మనం చేస్తే అట్లా చేయకండి, చట్ట ప్రకారం ముందుకెళ్దాం, అన్ని ప్రవచనాలు చెబుతూ ఉన్నారు సారు. ఏం చేద్దాం?